వెళ్ళు.
ఒంగో.
ఎందుకు?
ఎక్కుతా గోడ. గేట్ ఓపెన్ చేసే ఉందా?
అనవసరంగా ఎక్కావు.
సరిపదా, మన ఎవరికి కనపడకూడదు.
అమ్మా!
ఇటేడి బార్ ఎవరిది?
ఏ వైటు బామ్మ,
అదేది?
నేను వస్తా.
రైట్, ఇది ఉద్యమం ముద్ద చేస్తుంది.
సండే స్నానం చేయదు.
ఓ సండే, ఫ్రైడే, పాప ఫ్రెషే.
వైటు బామ్మ చేతిలో ఇరుక్కున్నాను, కాపాడవయ్యా. నన్ను పాత్రయ్యా.
ఇప్పుడు నేను పార్ట్నర్ కాదు పౌరం, ప్రేమికుడిని.
మరి
ఈ టైంలో మంచి ప్రేమికుడు ఏం చేస్తాడు తెలుసా?
ఏం చేస్తాడు?
ఫోన్ కట్ చేస్తాడు.
దేవుడా ప్లీజ్,
నిద్రలో కూడా అంత చిరాకేంటే నువ్వు? ఇది బాగుంది.
సంధ్య, ఏంటి?
అలా చూస్తానంటే
ఏమైందమ్మా? ఎందుకలా అరుస్తున్నావు?
ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాను మీకు, ఎవరైనా పట్టించుకున్నారా? లోపలికి వచ్చి ఏం చేస్తున్నాడో తెలుసా నీకు?
ఏం చేశాడు?
ముద్దు పెట్టడానికి ట్రై చేశాడు.
నిజమా?
అబద్ధం చెప్తుంది మామ. నేను పెట్టాను,
పెట్టలేదు బామా.
పెట్టాను మామ,
అయ్యో పెట్టలేదు బామా.
వైట్ పెట్టావా లేదా?
నేను పెట్టాను పౌరం. పెట్టలేదంటే ఏంటిది? ఏంటి ఎవరు నమ్మరా? ఇప్పుడు మళ్ళీ పెట్టానా?
అయ్యో, ఏంటది?
ఇదో పెట్టేసుకుందాం.
ఏం చేస్తున్నావు?
చూసావా ఏం మాట్లాడుతున్నాడో?
ఏ మాయా, ఫుల్ కొట్టావు కదా, అలా ఊగుతున్నావు. మిత్ర హాఫే.
ఆయన తాగరు. చూసావా మీ గురించి ఎలా మాట్లాడుతున్నాడో? ఏదైనా అంటే లవ్ అంటాడు.
ఏయ్!
అయినా అసలు నేను
నన్నేమన్నాను, నా లవ్ నన్ను అన్నా అనుకో.
ఏంటది?
అయినా నా లవ్ ఎంత గొప్ప తెలుసు నీకు?
ఏంటి నీ గొప్ప? ఇలా అర్ధరాత్రి వచ్చి అల్లరి చేయడమా? అదేనా నీ గొప్ప?
ఏ అవునే గొప్పే. ఆ రోజు మార్కెటా నువ్వా అంటే మార్కెట్ వద్దు నువ్వే కావాలన్నాను. అదే మీ నాన్న మార్కెటా కూతురు అని వస్తే మార్కెట్ కోసం కూతురుని వదిలేసుకున్నాడే. ఇప్పుడు సూట్ అన్నా అంటే భయపడిపోతామా? ఏమోయా అరే ఎవరికైనా ఆడు ప్రేమ గురించి మాట్లాడితే కాలదా? నాకు కాలింది. I hurted. నేను పోతున్నా.
అటు అటు అటు.
ఏ బ్రాండ్ మామయ్య సీక్రెటా? సర్లే.
చూసావా ఎలా మాట్లాడుతున్నాడో? మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆ పదవేదవాడి మోహన పడేసి ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేయండి. డిసైడ్ చేసుకోండి, మీకు నేను కావాలో మార్కెట్ కావాలో.
నువ్వు వెళ్ళమ్మా, నేను చూసుకుంటాను. వెళ్ళు.
ఏమయ్యా పెద్ద మనిషి, ఏంటయ్యా ఇది? నువ్వు తండ్రి లాంటి వాడు అని చెప్పాడే, ఇదేనా నీ పెంపకం?
ఏమో దేని గురించి నా మాట్లాడు, కానీ నా పెంపకం గురించి నా మాట్లాడకు. నేను తండ్రి లాంటి వాడు కావచ్చు, కానీ తిక్కవారి పొలంలో వాడికి తండ్రి ఉన్నాడే బంగారు రాజు. నేనే వాళ్ళ పెంచలేదు, పద్ధతిగానే పెంచాను. నా పెంపకం గురించి మాట్లాడతారా? నాకు కాలేదు. I also hurt.
భలే దొరికావరా. ఆ వైట్ గాడు తండ్రి లేదని అబద్ధం చెప్పి నా కూతుర్ని ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా? ఇప్పుడు వాడికో తండ్రి ఉన్నాడని తెలిస్తే మార్కెట్లో అందరూ ఏమంటారు? చీతో అంటారు.
ఏండి బావగారి దగ్గర నుండి ఫోను.
ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను బావగారు. బావగారు
నాకు మనిషి కావాలి.
చంపేయమంటావా?
ప్రాణాలతో కావాలి.
అడ్రస్ చెప్పు.
బంగారు రాజు, తిక్కవారిపల్లి.
రైలరారా.
ఏమని కాళ్ళు చచ్చిపడిపోనాయా?
బంగారాజు ఇల్లెక్కడ?
ఆడికి నాకు మాటలు లేవు, ఆడి గురించి నన్ను అడక్క.
పోనీ. రేయ్, బంగారాజు ఇల్లెక్కడ్రా?
నేను అక్కడ లేనుగా, నాకెలా తెలుస్తుంది?
ఏంట్రా వీళ్ళంతా? ఏం ఊర్రా ఇది?
తిక్కవారిపల్లి అండి. బంగారాజు కావాలండి.
నీకు తెలుసా?
మా ఇంటి పక్కనండి.
మీ ఇల్లు ఎక్కడా?
దిగితే చెప్తా.
దిగా చెప్పు.
నువ్వు దిగితే చెప్తాను లేదు, నేను తాగింది దిగితే చెప్తా అన్నా.
చెప్పరా.
తాగితే నా ఇల్లే నాకు గుర్తులేదు, నీకేం చెప్తాను?
ఏంట్రా?
రండిరా, ఈడెవడో నేను తాగిన దిగిపోయినా కొడుతున్నాడు. రండిరా.
మీరు ఆగండిరా, మీరు ఆగండి, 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 ఆగండి.
ఫు! అసలే మన ఊరు చెడ్డ పేరుంది. ఇలా కొత్తగా మన ఊరు వచ్చిన వాళ్ళకి ఇట్లా తిక్క తిక్క సమాధానాలు చెప్తే మన గురించి ఏమనుకుంటారు? అసలే అవసరం వాళ్ళే. ఇప్పుడు చెప్పండి సార్, మీకేం కావాలి?
బంగారాజు ఇల్లెక్కడా?
ఎక్కడో ఎక్కడో నువ్వు అరిచినా ఎక్కడో.
మీ అందరికీ పిచ్చా?
రేయ్! తిక్కను తట్టుకుంటాం, పిచ్చన్నావో పగిలిపోతే అంతే. ఏ రాయలసీమలో పౌరుషం ఉండొచ్చు, గోదావరి జిల్లా వాళ్ళకి ఎక్కడైనా ఉండొచ్చు, మా ఊరు వాళ్ళు తిక్క ఉండకూడదా?
బంగారాజు ఇల్లెక్కడో చెప్తే వెయ్యిస్తా.
677 అప్పు తీస్తే చూద్దా.
ఇది వెయ్యిరా.
677 ఇస్తే చెప్తా. అటు వెళ్తే 10,000 అప్పు, ఇటు వెళ్తే 1,00,000. నాది 677.
రై చిల్లరివ్వండ్రా. బంగారాజు ఎక్కడున్నాడో చూపించు.
బంగారాజును చూపించను.
కన్న కొడుకు గుర్తొచ్చే,
టకటక టకటక.
మళ్ళీ చైర్మన్ అయిన మన ఆదికేశవులు గారికి, ఆదికేశవులు గారికి.
హలో
హలో
అన్నయ్య, వాడి తండ్రిని పట్టుకోవడానికి వస్తే మనకు కావాల్సిన వాడు దొరికాడు.
సినిమా ఎలా ఉందిరా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదే టాక్ టాక్ ఎలా ఉందని.
అసలే వీళ్ళ తిక్కతో చస్తుంటే నీ తిక్కేంటి?
ఎలా సినిమా చూసాక టాక్ తెలియకపోతే ఎలారా? చూసి చెప్పు.
చెప్తా.
కన్న కొడుకు గుర్తొచ్చే,
గుండెల్లో గుబులొచ్చే, చేతుల్లో సుక్కొచ్చే, నన్నిట ఓదార్చే, హరిలో రంగా హరి, అది నారాయణ హరి, కళ్ళు తాగి నోడు మరి, కళ్ళ సెవుట లేదే సరే. చెరుకు తోట ఊగుతోంది, గాలివాన చాడలేదే.